పతనాలు వచ్చేసాయి దాని మీద.
తెలియదు, చేస్తుండొచ్చు. నిన్న మొన్న చర్చలైనాయి.
సార్.
అయితే ముఖ్యంగా ఏ నాయకుడైనా అధ్యక్షుడున్నా అందరు కలిసి ఒకటి చెప్తే పార్టీ కూడా అది వింటారు అనుకుంటా.
మీ ఒత్తిడి.
లేదు, ఆయన నా మనిషి, నేనే ఆయన తీసుకొచ్చిన.
మరి ఎందుకు ఇట్లా చేస్తారు?
తెలియదు.
మీ మనిషి కదా సార్.
అవునయ్యా, నేనే ఆయన చెప్పిన, కానీ అది చట్టానికి విరుద్ధము.
సార్.
ఓ తప్పైంది. ఏంటంటే ఇన్నేళ్ళు పార్టీలు ఉండాలి, అట్లేదో ఉన్నాయి లేదు. సరే అయిందని అందరినీ పిలిచిన, ఇప్పుడు ఈడో నాయకుడు ఆడో నాయకుడు వీళ్ళందరికీ చెప్పినా ఇప్పుడు అయింది అయిండు, మన బాధ్యత ఆయన బలంగా చేయాలి. అండ్ ఆయనకు చెప్పిన అందరినీ దగ్గర తీసుకున్నాను, అందరినీ దూరం చేసుకుంటే
మరి ఆయన బలిస్తున్నారా బలి చేస్తున్నారా సార్ ఆయన?
నిన్ను బలిస్తున్నానా, నేను నిన్ను బలి చేస్తున్నానా?
అంటే మా పత్రిక భాషలో సార్,
నిన్ను బలిస్తున్నానా? మీ ఛానల్ ను బలి చేస్తున్నానా, బలిస్తున్నా?
పత్రిక భాషలో సార్, నేను పత్రిక భాష అంటే మీరే నేనే సార్, నేను బట్టి నేను పెట్టించిన అన్నారు, మనిషి అన్నారు కదా సార్.
నేను కూడా పత్రిక భాషలోనే మాట్లాడుతున్నా. అవునయ్యా, నా మనిషి ఆయన రాజకీయాలకు సూట్ కాదు, అది చాలా సమాజ సేవ చేస్తుండే.
సార్.
నేను 13 ఇవ్వరు తెలియదు, ఆయన 13 ఏళ్ళ సార్ నాకు తెలుసు.
సార్.
మా ఫ్యామిలీ మేము చాలా హెల్ప్ చేసినాం. దేని కొరకు?
సార్.
ఆయన సమాజ సేవ చేస్తుండే, ఓ మంచి డాక్టర్. అది అక్కడ సిటీలో ఉంటే మంచి కోట్లాది సంపాదించుకుంటుండే, అది విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి చేస్తుండే. ఇక్కడ అయినా కాదైనా మహబూబ్ నగర్ అయినా.
సార్.
అయితే మహబూబ్ నగర్ అయినా ఇక్కడ వచ్చి సమాజ సేవ చేస్తున్నందుకు భూమి ఇచ్చింది మా సిస్టర్. నేను ఇంతో అంతో హెల్ప్ చేస్తున్నా.
సార్.
మా కజిన్ సిస్టర్స్ వీళ్ళందరూ కలిసి ఏడాదికి 10 లక్షలు 15 లక్షలు ఎంతో ఇస్తామండి, చాలా ఇచ్చారు. కానీ రాజకీయాలకు సూటబుల్ కాదు. అదే నేను వర్గాల కాదయా, ఓ గట్టి పార్టీ ఉంటే 10 వర్గాలు ఉండాలి, 10 పోటీలు ఉండాలి, కానీ కలిసి పని చేయాలి.
జిల్లాలో.
తాండూరులో కూడా అంతే.
సార్ సార్ చివరిగా.
అవును, మా ఇద్దరితో కలిసి పనిచేస్తాడేమా, కలిసి పనిచేయాలి. కానీ అన్ని వర్గాలు కలిసి వీడు వద్దు అంటే అప్పుడు ఏదో తప్పు.